ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఈరోజు మీరు చూస్తున్నది మా పొలంలోని ఒక చిన్న బావి. బావి నిండి కొన్ని లక్షల కోట్ల లీటర్ల నీళ్లు వృధాగా బయటికి వెళ్తున్నాయి. ఈ విధంగా లక్షల కోట్ల లీటర్ల నీళ్లు వృధాగా బయటికి పోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఈ ప్రకృతి ఇచ్చిన సంపద వృధా పాలవుతున్నందుకు ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఈ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? సుభాష్ పాలేకర్ గారు, విజయరామ్ గారు ఎన్నోసార్లు వివరించడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు ఖచ్చితంగా తల నీటి ప్రాజెక్టు సొంతంగా ఏర్పాటు చేసుకొని ఇతరులపై, ప్రభుత్వాలపై, నీటి బోర్లపై ఎక్కువ ఆధారపడకుండా తక్కువ ఖర్చుతోనే కొంత పొలం నష్టపోయినా పర్లేదు, లోతట్టు బావి లేదా చిన్నపాటి చెరువు ఏర్పాటు చేసుకొని వర్షపు నీటిని ఒడిసి పట్టుకొని అద్భుతంగా వ్యవసాయం కొనసాగించవచ్చు. ఇది ముమ్మాటికి సాధ్యమని నిరూపించవచ్చు. చరిత్రలో ఒకసారి కాకతీయుల కాలంలో ఇలాంటి కరువు పరిస్థితి ఏర్పడినప్పుడు అప్పుడు రుద్రమదేవి గారు గొలుసుకట్టు చెరువుల నిర్మాణం చేయడం జరిగింది. ఆ గొలుసుకట్టు చెరువుల నిర్మాణం ద్వారా వర్షపు నీటిని అంతా ఒడిసిపట్టి కొన్ని సంవత్సరాలుగా కరువు రాకుండా కాపాడుకోవడం జరిగింది. ఈ విధంగా గొలుసుకట్టు చెరువులు ప్రతి పొలంలోనే ఒక చిన్నపాటి చెరువు రైతే ఏర్పాటు చేసుకోవాలి. ఈ వర్షపు నీళ్లు బోరు నీళ్ళ కంటే ఎక్కువ ఉత్తమమైనవి. అన్ని రకాల పోషకాలు ఈ నీటిలోనే లభిస్తాయి. కాబట్టి రైతులందరూ కూడా ఖచ్చితంగా తన పొలంలోనే చిన్నపాటి ఐదు లేదా పది శాతం పొలాన్ని చెరువు ఏర్పాటు చేసుకుంటేనే మిగతా తొంభై నుంచి తొంభై ఐదు శాతం వ్యవసాయం సులభతరం అవుతుందని తెలియజేస్తూ ప్రతి రైతు కూడా ఈ విధంగా చెరువులు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.